శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. భారతీయ విజ్ఞాన సర్వస్వ భాండాగారాలైన రామాయణ మహాభారతాలు ప్రతిరోజు చదివేవే, స్మరించుకునేవే. భారతంలో కౌరవ పాండవుల కథయే అయినా వేర్వేరు సందర్భాలలో అనేక విషయాలను సంబంధించిన ఉపాఖ్యానాలుగా చెప్పబడ్డాయి. మనుషులమైన మనము సుఖంగా సంతోషంగా ఉండాలనంటే ప్రధానంగా డబ్బు అవసరం. డబ్బుతో పాటు మన బుద్ధి, ఉత్తములైన మన తల్లిదండ్రులు, ప్రాణ స్నేహితులు ఉండాలని బృహస్పతి తెలియజేశారు. అన్నిటికంటే కూడా ప్రాణమిత్రుడు అత్యంత అవసరమని భారత శాంతి పర్వంలో ఉపాఖ్యానంగా చెప్పబడింది. గౌతముడనే బ్రాహ్మడు పూర్వాచారాలను వదిలి ఒక బోయ స్త్రీతో పెళ్లి చేసుకున్నాడు. బోయవారితో కలిసి జీవించడము, వేటాడము, మాంసము తినడము అలవాటు చేసుకున్నాడు. సుఖాలకు అలవాటు పడి సుఖం కావాలంటే డబ్బు కావాలి. డబ్బు సంపాదించే మార్గాన్ని ఆలోచిస్తూ కొందరు వ్యాపారస్తులతో కలిసి తాను డబ్బు సంపాదించాలని వాళ్ళ వెనకాల బయలుదేరాడు. ఆనాడు దారులు లేవు, అడవి మార్గము, అడవిలో కొండ కోనలు. తాను అనుకున్న ప్రదేశం వెళ్ళాలంటే ఇవన్నీ దాటాల్సిందే. అలా వ్యాపారస్తులతో కూడి వెళ్తున్నాడు. కొండ కోనలో ఒక మదించిన ఏనుగు వ్యాపారస్తుల బృందం మీద పడి దొరికిన వారిని దొరికినట్టుగా కాళ్లతో తన్ని చంపుతుంది. మిగిలిన వారు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఎటువైపు దారి దొరికితే అటువైపు పరిగెడుతూ ఉన్నారు. ఈ బ్రాహ్మడు ఉత్తర దిశగా పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉన్నాడు. బాగా అలసిపోయాడు. ఒక దట్టమైనటువంటి మర్రి చెట్టు కనిపించింది. ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకోవాలని కూర్చున్నాడు. అడవిలో పూసిన పువ్వుల చేత వాసన గుబాలిస్తూ ఉంది. ఆ వాసనను ఆస్వాదిస్తూ ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆ చెట్టు మీద నాడీజంగుడు రాజధర్ముడు అనే పేరు గల కొంగ నివసిస్తూ ఉంది. నాడీజంగుడు చాలా ఉత్తమమైనవాడు, పక్షే కాని ఉత్తమమైనటువంటి గుణాలు కలిగినవాడు, మంచివారితో స్నేహాన్ని కోరుకునేవాడు. చెట్టు కింద సేద తీర్చుకుంటున్నటువంటి ఆ బ్రాహ్మణుణ్ణి చూసి జాలిపడి నాడీజంగుడు దగ్గరకు వెళ్ళి, నీవెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, దేనికోసం వెళ్తున్నావు అని అడిగాడు. ఈ బ్రాహ్మడు సుఖంగా జీవించాలంటే డబ్బు కావాలి కాబట్టి డబ్బు కోసం బయలుదేరాను. మార్గమధ్యంలో మదించిన ఏనుగు వల్ల ప్రమాదం ఏర్పడి ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు నాడిజంగుడు, నీలాంటి మంచి మిత్రుడు దొరకడం నా అదృష్టం, ఈరోజు నువ్వు నాకు అతిథివి అని గంగానదిలో మంచి చేపలను తీసుకొని వచ్చి తినడానికి ఇచ్చింది. అడవిలో ఉన్నటువంటి తీయని పండ్లను తెచ్చి ఇచ్చింది. అవి తిన్నాడు. చీకటి పడుతుంది. లేత చిగుర్లతో పడుకోవడానికి పడక ఏర్పాటు చేస్తే ఈ గౌతముడు అనే బ్రాహ్మణుడు హాయిగా నిద్రపోయాడు. తెల్లవారగానే కొంగ గౌతమునితో, మనిషి తృప్తిగా సుఖంగా బతకాలంటే ధనం కావాలి, తెలివితేటలు కావాలి, అయిన వాళ్ళు కావాలి, ఉత్తములైన తల్లిదండ్రులు కావాలి, అంతకు మించి మంచి స్నేహితుడు కావాలి అని చెబుతూ, నీవు నాకు స్నేహితుడవయ్యావు, నీకు డబ్బు లభించే మార్గాన్ని నేను చెబుతానని చెప్పి, దగ్గరలో మధువ్రజమనే పట్టణం ఉంది, అక్కడ విరూపాక్షుడనే నా స్నేహితుడున్నాడు. ఆయన మిక్కిలి దాన ధర్మాలు చేస్తూ ఖ్యాతి పొందినటువంటి వాడు. నీవక్కడికి వెళ్ళి నేను పంపించినట్టుగా తెలిపినట్లయితే నీకు అతడు ధనం ఇస్తాడని చెప్పాడు. విరూపాక్షుణ్ణి చేరి నాడిజంగుడు పంపాడని విషయం చెప్పాడు. విరూపాక్షుడు దాన ధర్మాలు చేయడంలో ప్రఖ్యాతి వహించిన వాడే గాక మనిషిని చూడగానే మనిషి స్వభావం ఏమిటో తెలుసుకునేటటువంటి ఉత్తమ గుణం కలిగిన వాడు. బ్రాహ్మణుణ్ణి చూడగానే ఇతడు మోసగాడి వలె కనిపిస్తున్నాడు, ఇతడు తుచ్చుడి వలె కనిపిస్తున్నాడు, నీవెవరు, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావో, నీ పుట్టు పూర్వోత్తరాలు ఏమిటో ఉన్నది ఉన్నట్టుగా చెప్పమని అడిగాడట. ఈ గౌతముడు పుట్టినప్పటి నుండి ఇక్కడికి వచ్చిన వరకు పూసగుచ్చినట్టుగా చెప్పాడు. విరూపాక్షుడు ఈ బ్రాహ్మడు మోసగాడు, అనాచారి అని తెలుసుకున్నప్పటికీ తన ఉత్తముడైన స్నేహితుడు పంపాడు కాబట్టి కావలసిన ధనం ఇస్తానని చెప్పాడు. మరునాడు కార్తీక పౌర్ణమి. ఆ రోజు వేలాది మంది బ్రాహ్మణులకు భోజనము పెట్టి కానుకలు ఇవ్వాలనే ఉద్దేశంతో బంగారు పల్యాలను సిద్ధం చేయించాడు. ఆ రోజు బ్రాహ్మణులకు బీదలకు భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి ఆ తిన్నటువంటి బంగారు పల్యాలను వాళ్ళకే ఇచ్చివేశాడు. అలాగే ఈ గౌతమునికి కూడా బంగారు పల్లెంలో భోజనం ఏర్పాటు చేసి ఆ పల్లెం అతనికే ఇచ్చి కావలసిన ధనము, తిండి, బట్టలు, సదుపాయాలన్నీ ఇచ్చాడు. అవన్నీ తీసుకుని ఈ గౌతముడు అతి కష్టం మీద మోసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఆ బరువును భరించలేక భుజాలు మార్చుకుంటున్నాడు, చేతులు మార్చుకుంటున్నాడు. అడుగులో అడుగు వేసుకుంటూ నాడీజంగుడున్నటువంటి ఆ మర్రి చెట్టు కిందికి వెళ్ళాడు. అప్పుడే వచ్చినటువంటి నాడీజంగుడు గౌతముని చూసి, అతడు తెచ్చుకున్నటువంటి సంపదను చూసి చాలా సంతోషించాడు. రెక్కలతో గాలి ఊపి ఆయనకు సేద తీర్చాడు. చీకటి పడింది. పడక ఏర్పాటు చేశాడు. గౌతముడు పడక మీద నిద్రపోయాడు. నాడీజంగుడు చెట్టు మీద నిద్రపోయాడు. ఈ గౌతముడు మేల్కొని ఆలోచిస్తున్నాడు, మరుసటి రోజు నేను ఏ ఆహారం తినాలి? చెట్టు మీద నిద్రిస్తున్నటువంటి నాడీజంగుడు కొవ్వు బట్టి బలిష్టంగా ఉన్నాడు. చంపి తిందామని నిశ్చయించుకొని దుడ్డు కర్రతో నాడీజంగుణ్ణి చంపి ఆ మాంసాన్నంతా ముక్కలు ముక్కలుగా చేసుకొని మూటగట్టుకొని ధనం తీసుకొని తన నివాసానికి బయలుదేరాడు. ఆ రోజు రాత్రి విరూపాక్షునికి పీడకల వచ్చింది, తన స్నేహితునికి ఏదో ప్రమాదం ఏర్పడిందని. ప్రతి ఉదయమే నాడీజంగుడు వచ్చి విరూపాక్షునితో కలిసి కుశలపు మాటలు ఆడుకునేవారు. ఈరోజు నాడీజంగుడు రాలేదు. మనసులో అనుమానం కలిగి సేవకులను పిలిచి నాడీజంగుని విషయం తెలుసుకొని రమ్మన్నారు.
సేవకులు వెళ్ళి చూడగా నాడీజంగుడు చనిపోయినటువంటి ఆనవాలు చూసి వచ్చి విరూపాక్షునికి చెప్పారు. చెప్పగానే వెంటనే విరూపాక్షుడు సేవకులతో బ్రాహ్మణ్ణి పట్టి బంధించి తీసుకొని రండి అని చెప్పేసి ఆజ్ఞాపించాడు. చేసిన మేలు మర్చిపోయినటువంటి ఆ కృతజ్ఞుడైన బ్రాహ్మణుణ్ణి పట్టుకొని ఈడ్చుకొని వచ్చారు. మిత్రద్రోహం చేసినటువంటి ఈ బ్రాహ్మణుని ముఖాన్ని కూడా నేను చూడనని చెప్పి వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కలకు వేయమని ఆజ్ఞాపించాడు. అలా చేశారు కానీ ఏ కుక్క కూడా వాడి మాంసాన్ని ముట్టడం లేదు. అది చూసి చాలా బాధపడ్డాడు విరూపాక్షుడు. తన ప్రియమైన స్నేహితుడు ఈ విధంగా చనిపోయాడని దుఃఖిస్తూ నాడీజంగుని యొక్క మాంసపు ముద్దలను తీసుకొని వెళ్ళి దహన సంస్కారాలు పూర్తి చేసి వచ్చాడు. అంతలోనే విరూపాక్షుని దగ్గరికి ఇంద్రుడు వచ్చాడు. తన స్నేహితునికి కలిగినటువంటి దుస్థితిని చెప్పి బతికించమని కోరాడట. నీవు బాధపడాల్సిన అవసరం లేదు, నాడీజంగుడు బ్రహ్మకు మిత్రుడు. ఆయన దయవల్ల నీవు దాన సంస్కారాలు చేసి రాగానే అక్కడనే ఒక ఆవు తన దూడకు పాలిస్తూ పాల యొక్క తుంపరబడి నాడీజంగుడు మళ్ళీ బతికాడు, అదిగో వస్తున్నాడు చూడని విరూపాక్షునికి చెప్పగా అటువైపు చూసి చాలా సంతోషించాడు. వచ్చినటువంటి నాడీజంగుడు బ్రాహ్మణుణ్ణి కట్టివేసినటువంటి ఆనవాళ్లు కనిపించగా, నా వల్ల ఆ బ్రాహ్మడు చనిపోవడానికి వీలు లేదు, ఆయనను ఎలాగైనా బతికించండి అని చెప్పేసి ఇంద్రుణ్ణి వేడుకున్నాడట. ఇంద్రుడు బతికించాడు. బ్రాహ్మణుని ధనము బ్రాహ్మణునికి ఇచ్చారు. ఆ బ్రాహ్మణుడు భయపడుతూ బిత్తర బిత్తరగా తొందర తొందరగా తన నివాసం వైపు బయలుదేరాడు. వాస్తవంగా ఆలోచన చేసినట్లయితే స్నేహితునికి అపకారం తలపెట్టడం, చేసిన మేలు మర్చిపోవడం కంటే మహాపాపం ఇంకొకటి లేదు. ఇలాంటి స్నేహితులుంటే వెంటనే విడిచిపెట్టడం ఉత్తమమని తెలియజేశారు. మంచి స్నేహితుల వల్ల ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి. ధనము స్నేహితులలో ప్రాణ స్నేహితుడే మిన్న అని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.